హాయ్ హలో నమస్తే, welcome to H and U vlogs. ఈ వీడియోలో అయితే Meeshoలో ఉన్న mirror work blouse piece చూపిస్తానండి. ఆల్రెడీ స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజ్ పీస్ చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ చేసిందే ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకి mirror work అన్నాను కదా, ఇది స్క్వేర్ షేప్ ఇంకా రౌండ్ షేప్ మిర్రర్స్తో డిజైన్ చేశారు. ఇదేమో మిర్రర్స్ అన్నీ స్టిక్ చేసినవేనండి, కుట్టినవే కాదు, స్టిక్ చేశారు. చుట్టూ వచ్చేసి మనకి జరీ థ్రెడ్తో డిజైన్ ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా స్టిక్ చేసినవేనండి, ఏం ఊడిపోవట్లేదు. ఇంకా ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ డిజైను. క్లాత్ కూడా మనకి హాఫ్ పట్టు ఇచ్చారు. క్లాత్ మనకి వన్ మీటర్ వస్తుంది. మంచి క్వాలిటీ ఉంది, హై క్వాలిటీ క్లాతేనండి ఇది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి డిజైన్ ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ప్రైస్ కూడా మనకి టూ హండ్రెడ్ చేంజ్ అలా పడింది అంతే. ఈ వర్క్కి టూ హండ్రెడ్ చేంజ్ అలా పడింది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది క్లాత్ది. మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు, హైలీ రికమెండెడ్ అండి ఇది కూడా. ఈ జరీ థ్రెడ్ వచ్చేసి మనకి లైట్గా గోల్డ్ కలర్లో ఉందండి, థిక్ గోల్డ్ కాదు, చాలా లైట్గా ఉంది గోల్డ్, కొంచెం సిల్వర్లా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ ఇలాగే రౌండ్ నెక్ వచ్చిందండి మనకి. ఈ డిజైన్ అయితే రౌండ్ నెక్లో వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వరకు వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది, ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. రా మెటీరియల్ కానీ బ్యాంగిల్స్ కానీ ఆర్డర్ చేసుకునే వాళ్ళకి ఇప్పటి వరకు నేను ఒక వాట్సాప్ నెంబర్ పెట్టాను కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోండి అని చెప్పేసి. ఇప్పుడైతే నేను త్రీ ఫోర్ డేస్ నుండి కూడా ఏ మెసేజెస్కి కూడా రిప్లై ఇవ్వట్లేదు. ఆ నెంబర్ కొంచెం ప్రాబ్లం ఉందండి. నేను ఎవరికైనా అర్జెంటుగా మెటీరియల్ కానీ బ్యాంగిల్స్ కానీ కావాలి అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్కి అయితే డిఎం చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఐడి వచ్చేసి హెచ్యు బ్యాంగిల్స్ అండి. మన యూట్యూబ్ ఛానల్ పేజ్ ఓపెన్ చేసినా కూడా మీకు అక్కడ లింక్ కనిపిస్తుంది. మీరు ఆ లింక్ క్లిక్ చేస్తే నా పేజ్ ఓపెన్ అయిపోతుంది. మీరు నాకు ఇన్బాక్స్లో ఏమేమి కావాలి అనేది లిస్ట్ పెడితే నేను ఆర్డర్ తీసుకుంటానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.